నమస్కారం అండి. నిన్న కొంతమంది వైకాపా నాయకులు వచ్చి మన జరిగిన శంఖారావం కోసం విమర్శించడం జరుగుతుంది. అలానే మంత్రి, కాబోయే మాజీ మంత్రి అమర్నాథ్ గారు కూడా విమర్శ చేస్తూ ఉన్నాడు. ఏమని విమర్శ చేస్తా ఉన్నాడంటే, అది అనకాపల్లిలో పెట్టలేదు, యలమంచిలి రెవెన్యూలో పెట్టారు, అది మునగపాక మండలం నాగలాపల్లిలో పెట్టారని చెప్పి పదే పదే విమర్శ చేస్తూ ఉన్నాడు ఈ మంత్రి కానీ. అలానే ఈ లోకల్ కొత్తగా ఒక టూరిస్ట్ రావడం జరిగింది అమెరికా నుంచి. మొన్నే ఒక టూరిస్ట్ వచ్చాడు మొన్నే. ఆయనకి వీసా, రెసిడెన్షియల్ పాస్పోర్ట్ ఎక్కడ ఉందా అంటే అమెరికాలో ఉంది. రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ఉంటాడో ఉండడో కూడా తెలియని పరిస్థితి. అలానే ఎక్కడ ఉందా అంటే ఇగో చూసుకోండి, ఇది డాక్యుమెంట్. అంటే అనకాపల్లి దౌర్భాగ్య పరిస్థితి ఎలా అయిపోయిందంటే అండి, వైకాపా నాయకులకి, వైకాపా మాజీ అదే మంత్రి గారికి, అమర్నాథ్ గారికి, అలానే ప్రజెంట్ ఇన్ఛార్జ్ గారికి కూడా అనకాపల్లి బౌండరీస్ తెలియని పరిస్థితి వీళ్ళకి. అనకాపల్లి అంత దౌర్భాగ్యంగా ఏడుస్తుంది. పదే పదే విమర్శ చేస్తూ అనకాపల్లి అభివృద్ధి చేస్తా అని చెప్పి మంత్రి అమర్నాథ్ చెప్తా ఉన్నాడు. ఏం అభివృద్ధి చేసా? నువ్వు అభివృద్ధి చేయడం ఎక్కువైపోవడం వల్ల ఇక్కడ నీకు టికెట్ ఇవ్వకుండా పారిపోయే పరిస్థితి. నీ అవినీతి అంతా జగన్మోహన్ రెడ్డి తెలియడం వల్లే నువ్వు అనకాపల్లి ఓడిపోతా అని చెప్పి టికెట్ ఇవ్వని పరిస్థితి. నువ్వు చర్చకు రమ్మంటే మీ అందరం రావడానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో అందాలపల్లిగా మారుస్తానని చెప్పి గతంలో నీ తల్లిని, పిల్లల్ని, వైఫ్ని అందరిని కూడా తీసుకొచ్చి మొసలి కన్నీరు కార్చి అనకాపల్లి అందాల పల్లిగా మారుస్తాను, ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి పదే పదే ప్రాధాయపడ్డాడు మంత్రి అమర్నాథ్. రాక రాక అవకాశం వస్తే దాన్ని వినియోగించకుండా పదే పదే విమర్శలు చేస్తా ఉన్నాడు. చెప్పుకోవడానికి IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు రాష్ట్రంలో, ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చాడు? గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి ఒక పెద్ద సమ్మిట్ పెట్టి, ఒక బోగస్ సమ్మిట్ పెట్టారు వైజాగ్లో. దానికి ఎవరు వచ్చారా అంటే తాండ్ర కంపెనీ వాళ్ళు, కోడిగుడ్ల కంపెనీ వాళ్ళు, వీళ్ళే. దానికేమో బోల్డు పెట్టుబడులు వస్తున్నట్టు. ఇప్పుడు అవైనా స్టార్ట్ చేయించావా? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కంపెనీలు కార్యరూపం దాల్చాయి? తెలుగుదేశం పార్టీలో ఉన్న టైంలో ఎన్ని కార్యరూపం దాల్చావో మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గతంలో జరిగిన 2014 నుంచి 19 వరకు జరిగిన అనకాపల్లిలో జరిగిన అభివృద్ధి ఏంటి? 19 నుంచి 24 వరకు జరిగిన అభివృద్ధి ఏంటి? అలా భరత్ కుమార్ గారు మాట్లాడుతా ఉన్నారు, అనకాపల్లి అందాలపల్లిగా మార్చాడు మా మంత్రి అమర్నాథ్ గారు అని. భరత్ గారు ఒకసారి ముందు తిరగండి రోడ్ల మీద, మీరు కారు దిగి చూడండి, అద్దాలు దించుకొని అనకాపల్లి రోడ్లు ఎలా ఉన్నాయో, అనకాపల్లి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, అనకాపల్లి ప్రజలు మురికి కాలువలో, మురికి రోడ్ల మీద ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ముందు చూడండి. మీరు చెప్తా ఉన్నారు మా మంత్రి అమర్నాథ్ గారు ఎక్కువ అభివృద్ధి చేశారు అని అనకాపల్లి. ఆయన అభివృద్ధి చేస్తున్న నువ్వెందుకు వస్తావు ఇక్కడికి? మళ్ళీ ఆయనే కదా పోటీ చేస్తాడు.
అలా పదే పదే లోకేష్ కోసం కూడా విమర్శలు జరిగింది. భరత్ గారు, మీరు మీ స్థాయి ఏంటి? మీరు లోకేష్ విమర్శించే స్థాయా? గతం మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు అందరూ కూడా. గతంలో తెలుగుదేశం పార్టీలో మీ కుటుంబాన్ని భిక్ష పెట్టింది ఏదంటే తెలుగుదేశం పార్టీ. గతంలో మీ అమ్మగారిని జడ్పీటీసీగా ఎంపీపీగా చేసిన పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. అలానే మీ అత్తగారిని కూడా ఎంపీపీ చేసిన పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. మీరు రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీ. పదే పదే ఆర్ఈసీఎస్ కూడా విమర్శన జరుగుతుంది. ఆ ఆర్ఈసీఎస్ ఇలా ఈపీఎస్ కలపడానికి కారణం మీ నాన్నగారయ్యా. తెలుగుదేశం పార్టీ చేసిన తప్పేమన్నా మీ ఫ్యామిలీకి ఆర్ఈసీఎస్ చైర్మన్ పదవి ఇవ్వడం వల్లే, మీరు చేసిన అవినీతి వల్లే ఈరోజు ఏపీడీఎస్ కలిపే పరిస్థితి. నువ్వు ఎన్ఆర్ఐవి, నీకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. నీకు ఇక్కడ రేపు పొద్దున్న ఉంటావో ఉండవో కూడా తెలియదు మాకు. నువ్వు ఉంటా అంటే ముందు ఆ రెసిడెన్షియల్ వేస్ ఏదైతే ఉందో అది సరెండర్ చేయి ముందు వెనక్కి చేసి అప్పుడు నువ్వు మాట్లాడు. ముందు బౌండరీస్ కూడా తెలుసుకో. అనకాపల్లి పరిస్థితులు ఏంది, అనకాపల్లి చుట్టుపక్కల ఏమున్నాయి, అనకాపల్లి బౌండరీ ఏంటి, అనకాపల్లి తాలూకా ప్రాబ్లమ్స్ ఏంటి అని. అలానే హాస్పిటల్ కోసం మాట్లాడుతున్నారండి. గతంలో ఉన్న ఓపీ ఎంత, ఇప్పుడు ఉన్న ఓపీ ఎంత, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు. అలానే ఎంపీ గారు కూడా నిన్న సత్యవతి గారు చాలా తర్వాత ప్రెస్ ముందు రావడం జరిగింది. మరి ఆవిడ ఎవరు ప్రజలు చేస్తూ వచ్చారో తెలియదు, లేకపోతే ఏమో తెలియదు. ఆవిడ కూడా ఆఖరికి మెడికల్ ఉద్దానం కిడ్నీ కోసం మాట్లాడుతుంది. ఉద్దానం కిడ్నీ దాకా ఎందుకమ్మా, అనకాపల్లి మెడికల్ ఎన్టీఆర్ హాస్పిటల్ కోసం మాట్లాడే ముందు మీరు ఒక డాక్టర్, మీరంటే మాకు గౌరవం ఉండేది. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మీరంటే మా అందరికీ ఒక గౌరవం ఉండేది. ముందు ఉద్దానం కిడ్నీ దాకా వెళ్ళిపోయారు మీరు. ముందు అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ కోసం మాట్లాడండి. అనకాపల్లికి వచ్చి మెడికల్ కాలేజ్ పోతే, నర్సీపట్నం పోతే ఎవరు దానికోసం ప్రయత్నించే ప్రయత్నం కూడా చేయలేదు కనీసం మీరు. అలానే కేంద్రీయ విద్యాలయం గతంలో 2014 నుంచి 19 ఉన్న టైంలో కేంద్రీయ విద్యాలయం వస్తే దానికోసం కూడా మీరు ఎవరు మాట్లాడిన పరిస్థితి. అలాగే రైల్వే జోన్ కోసం పోరాడండి. ఏం పోరాడారండి? రైల్వే జోన్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. వాళ్ళకు దానికి కావాల్సిన ల్యాండ్ అయితే మీరు ఇవ్వని పరిస్థితి. అలానే ఇంకొక నాయకుడు మాట్లాడుతూ లోకేష్ గుండు కొట్టేస్తాడట. ప్రజలు ఎవరు గుండు కొట్టబోతున్నారో 2024 ఎలక్షన్ రేపు పొద్దున్న రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు గుండు కొట్టబోతున్నారో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు ఎన్నికలు అయిన తర్వాత ఎవరు గుండు ఎవరు బోడి గుండుతో వెళ్తారో చూసుకోవడం మీ అందరం సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మలుసుకోవాలి. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఎంతవరకైనా తెగిస్తుందని హెచ్చరిస్తాను. మంత్రి అమర్నాథ్ గారు మాట్లాడితే మేము 3 తరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, మా కుటుంబం 3 తరాల నుంచి రాజకీయాల్లో ఉన్నామని చెప్తుంది. నిజంగా ఈరోజు గుడివాడ గురునాథరావు గారు బతుకుంటే నా కడుపు నీళ్ళు ఎలా కన్నానా అని చెప్పి బాధపడే పరిస్థితి అమర్నాథ్ పరిస్థితి చూసి. అలానే నువ్వా లోకేష్ కోసం మాట్లాడేది, అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి చదివి వచ్చిన నాయకుడు మా నాయకుడు. మీ నాయకుడు ఏం చదివాడు నువ్వు చెప్పగలవా?
అన్న ఎన్టీ రామారావు గారి మనవడు నారా లోకేష్ గారు ప్రపంచ మేధావి. ఈరోజు రాష్ట్రంలో ఒక పొలిటికల్ టైకూన్ ఎవరు అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక దేశంలోనే ప్రముఖ రాజకీయ నాయకులు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు పుత్రుడు నారా లోకేష్ గారు. నారా లోకేష్కి నీకు సంబంధం ఏమైనా ఉందా? ఆయన గతంలో IT మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని అభివృద్ధి పనులు చేశారో, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారో మేము సిద్ధం. నువ్వు ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చావు నువ్వు చెప్పడానికి సిద్ధం అంటే చెప్పు. నువ్వు పదే పదే అనకాపల్లి అభివృద్ధి చేశారంటావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా అనకాపల్లి అభివృద్ధి చేసే ఉంటే నీకు పత్రికాముఖంగా ఇదే సవాలు విసురుతున్నా, రేపొద్దున ఎన్నికల్లో నువ్వు అనకాపల్లి నుంచి పోటీ చేయి. నువ్వు అనకాపల్లి నుంచి పోటీ చేసి నీ అభివృద్ధి సంగతి, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి సంగతి నిరూపిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఉద్యోగాలు ఇచ్చాము పదే పదే చెప్తా ఉన్నారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇది వాలంటీర్లు అంటే బీటెక్ చదివిన స్టూడెంట్స్కి వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తారా? వాళ్ళ జీవితం నాశనం చేసింది ఈరోజు వైసీపీ ప్రభుత్వం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మీరు చర్చకు సిద్ధం అంటే చెప్పండి, మీ అందరం కూడా చర్చకు సిద్ధం. రేపు రానున్నది తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వమే. ఆ రోజు మీ పరిస్థితిని కూడా చూసుకుందాం. అందరూ కూడా మీరు చేసిన అవినీతి చట్టం అంతా కూడా మీరు అందరూ కూడా జైలు పాలవడం ఖాయమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.